Hi, welcome to my channel. ఈరోజు నేను కాళ్ళ కూర ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. ఈ కాళ్ళ కూర తినడం వల్ల మనకి కాళ్ళలో కాల్షియం అనేది తగ్గిపోయినట్లయితే మనకి కాల్షియం అనేది లభిస్తుంది. అలాగే కీళ్ళ నొప్పులు, అలాగే మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు కూడా ఈ సూప్ కనుక తాగితే చాలా మంచిదంటారు. సో మీరు కూడా ట్రై చేసి చూడండి తప్పకుండా. ఈ రెసిపీ కనుక మీరు ఈ రెసిపీ అనేది ట్రై చేసి చూడండి, తప్పకుండా మంచి ఫలితం అనేది మోకాళ్ళ నొప్పులు ఉన్నట్లయితే తగ్గిపోతాయి. అలాగే ఇది కాల్షియం కూడా వస్తుందన్నమాట. సో ఈ సూప్ తాగితే చాలా మంచిది. ఇప్పుడు ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఓకే, ముందుగా ఇలా మనము శుభ్రంగా కడిగి పెట్టుకున్న మేక కాళ్ళు తీసుకోవాలి. ఈ విధంగా ఇక్కడ చూడండి, ఇవి బయట కాల్చినవి తెచ్చి ఉంటాయన్నమాట. అవి తెచ్చేసుకోవాలి. నీట్గా పైన కడిగేసుకుని ఇలా నీట్గా కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఉల్లిపాయ ముక్కలు, పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి, మసాలా దినుసులు మనం ఇలా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కుక్కర్ పెట్టుకోండి. మనం కుక్కర్లోనే ఇది వేసుకోవాలన్నమాట. సో ఇందులో మనం తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఒక 2-3 టేబుల్ స్పూన్ ఆయిల్ అనేది మనకు సరిపోతుంది. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మసాలా దినుసులు ఇందులో వేసేసుకోవాలి. అంటే సాజీరా, ఇలాచి, లవంగాలు, చెక్క ఇలాంటి ఇవాళ మసాలా దినుసులన్నీ కూడా మనం ఇందులో వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి ముక్కలు యాడ్ చేసుకోవాలి. అలాగే మనం ఇందాక తీసుకున్న పుదీనా, కొత్తిమీర ఇవన్నీ కూడా మనం యాడ్ చేసేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కల్ని మనం హై ఫ్లేమ్లోనే కొద్దిగా మగ్గించుకోవాలి. త్వరగా ఉడికిపోతాయి అన్నమాట. సో అందుకోసం మనం హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉల్లిపాయలు మగ్గిపోయిన తర్వాత ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. అలాగే ఇందులో కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. పసుపు యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసేసుకున్న తర్వాత ముందుగా కడిగి పెట్టిన, శుభ్రంగా కడిగి పెట్టుకుంటాం కదా మనము, ఈ మేకకాలు అనేవి ముందుగా ఉడికించుకున్నా పర్లేదు, లేదంటే మనం డైరెక్ట్గా కూడా ఇందులో వేసేసుకోవచ్చు. మన ఇష్టం. ముందుగా కూడా ఉడికించుకొని పోపు చేసుకున్నా చాలా బాగుంటుంది. చూడు, ఇదైతే నేను పచ్చివే వేస్తున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా మేకకాలన్నీ వేసి ఒకసారి ఫ్రై చేసేసుకోవాలి. ఒక 5-10 మినిట్స్ వీటిని ఈ విధంగా ఉడికే వరకు అటు ఇటు తిప్పుతూ మగ్గించుకోవాలన్నమాట.
కొద్దిగా మూత పెట్టి మనం ఒక 5-10 మినిట్స్ అలా మగ్గించుకోవాలి. ఇలా మగ్గిపోయిన తర్వాత చూస్తున్నారు కదా, ఈ విధంగా మనం తెలుస్తుంది మనకి. ఒక 10-15 మినిట్స్ ఇలా మగ్గిపోయిన తర్వాత ఇందులో ధనియా పౌడర్, అలాగే కొద్దిగా పెప్పర్ పౌడర్, కొద్దిగా గరం మసాలా పౌడర్ యాడ్ చేసుకోవాలి. ఒకసారి ఇలా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో మనకు టేస్ట్కి తగ్గట్టుగా కారం కూడా యాడ్ చేసుకోవాలి. నేను ఒక 5 టేబుల్ స్పూన్ వరకు కారం యాడ్ చేసుకున్నాను. అంటే మనకి ఇందులో చింతగుజ్జు వేస్తాం కాబట్టి కొద్దిగా స్పైసీగా ఉంటే బాగుంటుంది. సో అందుకే కొద్దిగా ఎక్కువగానే వేసుకున్నాను. తర్వాత కొద్దిగా సాల్ట్ కూడా దానికి తగినట్లుగా మనం యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఈ విధంగా మనం అంతా మిక్స్ చేసేసుకోవాలి. తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు గుజ్జుని తీసి పక్కన పెట్టుకోవాలన్నమాట. తర్వాత ఇందులో ఆ గుజ్జు అంతా కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత చూస్తారు కదా, ఈ విధంగా మనం గుజ్జంతా కూడా ఇందులో యాడ్ చేసుకున్న తర్వాత విజిల్ పెట్టుకోవాలి. ఒక 20 విజిల్స్ వరకు ఉంచుకోవాలి. 20 విజిల్స్ పెడితేనే అది బాగా ఉడుకుతాయి, లేదంటే ఉడకవు. సో నేనైతే 20 విజిల్స్ పెట్టుకున్నాను. ఈ విధంగా 20 విజిల్స్ తర్వాత చల్లారిపోయిన తర్వాత మనం ఈ విధంగా ఓపెన్ చేస్తే చాలా చక్కగా ఉడికిపోయింది. కాళ్ళన్నీ కూడా చాలా చక్కగా ఉడికిపోయాయి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఆయిల్ పైకి వచ్చేసింది. కూర పర్ఫెక్ట్గా అయ్యిందనమాట. మీకు కావాలంటే మరికొద్ది స్పైసీగా కావాలనుకుంటే కొద్దిగా పెప్పర్ పౌడర్ కూడా యాడ్ చేసుకోండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా రెడీ అయిపోయిన తర్వాత ఇందులో కొద్దిగా కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర యాడ్ చేసుకున్న తర్వాత ఇంకా మనం సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకుంటే మనకి కాళ్ళకూర అనేది రెడీ అయిపోయింది. దీన్ని paya curry అని కూడా పిలుస్తారు. సో మనం ఊర్లో విలేజ్లో అయితే కాళ్ళ చోరవ అని పిలుస్తారు. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా కర్రీ అనేది రెడీ అయిపోయింది. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీ ఇంట్లో తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. మీకు ఈ రెసిపీ మీకు ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you. Bye bye.